ప్రస్తుతం బయోపిక్ల ట్రెండ్ బాగా నడుస్తోంది. అందుకే డైరెక్టర్స్ అంతా బయోపిక్ల వైపు రూటు మార్చారు. ఇప్పటికే పలువురు జీవిత గాథలను తెరకెక్కించి దర్శకులు సొమ్ము కూడా చేసుకున్నారు. డిసెంబర్ ఐదున తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత తుదిశ్వాస విడిచిన విషయం తెలిసిందే. కథానాయికగా జీవితం మొదలెట్టిన ఆమె తమిళనాడు సీఎంగా, తమిళ ప్రజానీకానికి అమ్మగా ఎంతో మందిని ప్రభావితం చేశారు. ఆమె మరణం తరువాత ఆమె జీవిత చరిత్రను తెరకెక్కించడానికి కొంతమంది దర్శకులు రంగంలోకి దిగుతున్నారు. ఈ పాత్రకు ఎవరు సూట్ అవుతారా అని దర్శకులు హీరోయిన్ కోసం వెతికే పనిలో నిమగ్నమయ్యారు. ఇదిలా ఉంటే ramyakrishna పేరు తెర మీదకొచ్చింది. అమ్మలాగే అచ్చుగుద్దినట్టుగా ఫోటోను తయారు చేసి నెట్లో పెట్టారు. ప్రస్తుతం ఈ ramyakrishna సోషల్ మీడియా నెట్వర్క్లో హల్చల్ చేస్తోంది. అచ్చం అలాగే చీరకట్టు, గడియారం, ముఖ వర్చస్సు కొంచెం అటు ఇటు మార్చి జయలలితలాగే తీర్చిదిద్దారు. జయలలితను ప్రజలు ఆప్యాయంగా అమ్మ అని పిలుచుకుంటారు. అందుకే ఈ సినిమా టైటిల్ ను మదర్ గా పెట్టారు. జయలలిత ఫోటోతో ramyakrishna ఫేస్ ను మార్ఫింగ్ చేశారన్న అనుమానం కూడా రాకుండా బాగా మేనేజ్ చేశారు. కంప్యూటర్ పరిజ్ఞానం లేని వారైతే నిజంగా రమ్యకృష్ణే ఈ పాత్ర పోషిస్తుందేమో అనే నమ్మే విధంగా ఈ ఫోటోను అందంగా అలంకరించారు. సినిమా టైటిల్స్ ఏమో బాహుబలి నుండి కాపీ కొట్టినట్టు కనిపిస్తోంది. ఏదైతేనేం మొత్తానికి రమ్యకృష్ణను అమ్మలాగే మార్చేశారు. జయలలిత జీవితంపై తీయాలనుకున్న డైరెక్టర్కు హీరోయిన్ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా చేశారన్నమాట. అయితే shivagami కూడా ఎలాంటి పాత్రలోనైనా ఒదిగిపోతుంది. దేవుళ్ళ సినిమా గెటప్లో అప్పట్లో అభిమానులను మెప్పించిన రమ్య తాజాగా శివగామిగా మంచి సక్సెస్ను తన ఖాతాలో వేసుకుంది. ఇటీవల ramyakrishna ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ తన డ్రీమ్ రోల్ జయలలిత పాత్ర అని చెప్పకనే చెప్పింది. దీంతో జయలలిత జీవిత చరిత్రను ఎవరు తెరకెక్కించడానికి ముందుకు వచ్చినా ఆమె ఆ పాత్రలో నటించడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పుకొచ్చింది. తాజాగా నెట్లో హల్చల్ చేస్తున్న ఫోటోను బట్టి చూస్తే జయలలిత పాత్రకు రమ్యకృష్ణే కరెక్ట్ అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే అమ్మ అంటే నాకు ఎంతో అభిమానమని, ఆమె పాత్రలో నటించాలని ఉందని త్రిష చెప్పిన సంగతి తెలిసిందే. అయితే జయలలిత జీవితంలో చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోవడం, అమ్మ షూటింగ్లో బిజీ బిజీగా ఉండి జయలలిత కుటుంబీకులను పట్టించుకోకపోవడం, అతి చిన్న వయసులోనే వెండి తెరపైకి రావడం, ఎంజీఆర్ సరసన నటించడం, ఆయన్ను ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి చేరడం, ఎంజీఆర్ మరణం రోజున ఆయన కుటుంబీకులు పెట్టిన చిత్రహింసలు, పార్టీ పగ్గాలు చేపట్టడానికి పడిన పాట్లు, సీఎంగా ఎదగడం, ఇలా చాలానే సినిమాలు చూపించాల్సి ఉంటుంది. మరి డైరెక్టర్ సినిమా ఎలా చిత్రీకరిస్తాడో వేచి చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ మీ దృష్టిలో జయలలిత పాత్రను పోషించగలిగే నటి ఎవరని అనుకుంటున్నారు? ramyakrishna, త్రిష, నయనతార, ఖుష్బువా లేక నదియానా? వీరు కాకుండా ఇంకెవరైనా? మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.